అందరికీ నమస్తే, నేను మీ గిడ్డయ్య. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నా. ఆ, రేపటితో బిగ్ బాస్ సీజన్ సెవెన్ అయిపోతుంది. సో ఈసారి ఈ బిగ్ బాస్ సీజన్ సెవెన్ ఉల్టా పుల్టా చాలా అంటే చాలా బాగా ఎంటర్టైన్మెంట్ చేశారు. ఆ, అందరు కూడా గట్టిగా గట్టిగా ఇచ్చారు, ఎవరికి వాళ్ళు తగ్గట్లేదు. చాలా అంటే చాలా బాగా అనిపించింది. మీలో కూడా ఎంతమందికి బిగ్ బాస్ సీజన్ సెవెన్ నచ్చిందో కామెంట్ చేయండి. Bigg Boss season seven winner ఎవరవుతారు అనుకుంటున్నారు? నేనైతే ఒకే ఒక పేరు చెప్తున్నా, ఆ, ఖచ్చితంగా ఆ, Bigg Boss season seven winner తనే అవుతాడని నా అభిప్రాయం. ఏ సపోర్టు లేకుండా బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టి తన ఆట తీరుతో అందరి గుండెల్లో స్థానం సంపాదించుకున్న ఆ, ఒకే ఒక వ్యక్తి pallavi prashanth. తన ఆట తీరుతో అందరి గుండెల్లో స్థానం సంపాదించుకున్న pallavi prashanth విన్నర్ అవుతాడని నాకు అనిపిస్తుంది. మీలో ఎవరికి అనిపిస్తుందో కామెంట్ చేయండి. సోషల్ మీడియాలో ముగ్గురు పేర్లు చాలా అంటే చాలా వైరల్ అవుతున్నాయి. ఈ ముగ్గట్లోనే ఏ, ఎవరు విన్నర్ అవుతారని. ఆ ముగ్గురు పేర్లు ఏంటంటే ఏ, శివాజీ గారు, pallavi prashanth, అమర్దీప్. ఈ ముగ్గురిలోనే ఒకరు విన్నర్ అవుతారంటున్నారు. నాకైతే pallavi prashanth పక్కా విన్నర్ అవుతాడు అనుకుంటున్నా. మీరు ఎవరు అవుతారు అనుకుంటున్నారో కామెంట్ చేయండి.